India నుంచి ప్యాకేజ్ వచ్చిందో.
I'm gonna open.
నేను ఈయన వచ్చేలో వరకు వస్తుంది అనుకున్నా కానీ మొత్తానికి వచ్చి తెచ్చి పెట్టాడు పాపం. ఇప్పుడే ఇంకోటి రావాలి, ఇంకో ప్యాకేజ్ ఉండాలి సపోజ్ టు.
I don't care. I put the oasis.
మా India నుంచి ప్యాకేజ్ వచ్చింది ఫైనలీ. ఇప్పుడు ఓపెనింగ్కి రెడీ. అప్పుడే ఓపెనింగా? వెయిట్ చేయి డాలీ, అప్పుడే ఓపెన్ చేయి కాగు, మనం ఓపెన్ చేద్దాం.
I just opened this one.
అప్పుడే కాదు ఓపెన్ చేద్దాం.
I
లడ్డూలు కూడా రాని అమ్మా.
let's go.
మా అమ్మాయికి ఆత్రం ఆగట్లా కోసేస్తుంది.
చీరలు ఏమన్నా కట్ అవుతాయి.
స్లోగా లోపలికి పెట్టకు నైఫ్.
Why?
మీ డాడీ సరిగ్గా ప్యాక్ చేసినట్లేరు.
Hmm?
లోపల పెట్టకు, నైఫ్ పెట్టకు లోపలికి, ఓన్లీ పై పైన. Hi guys, welcome back to U S A Sri Talks channel. ఎవరైనా కొత్తగా ఈ ఛానల్ని చూస్తున్నట్లయితే నా పేరు శ్రీ. మేము family vlogs and educational vlogs చేస్తాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫాలో చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో ఈరోజు India నుంచి మా హస్బెండ్ నాకు పంపించిన ప్యాకేజెస్ చూసేద్దాము, ఏమేం పంపించాడో ప్రేమతోటి, ఓకేనా? యాక్చువల్లీ మా వారు India వెళ్ళారు, ఒక వన్ మంత్ అవుతుంది. సో ఆయన లగేజ్ తీసుకురావడానికి చాలా ఎక్కువైపోయింది అనమాట. అండ్ ఇప్పుడు టారిఫ్స్, మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత ప్రాబ్లము, ఇక్కడికి వచ్చిన తర్వాత కస్టమ్స్లో ప్రాబ్లము, ఇవన్నీ ఫేస్ చేయకుండా ఉండడానికి ముందరే courier వేసేసాడు అనమాట. ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ కేజెస్ ఆఫ్ courier ఇది. సో ఒకసారి లోపల ఏమేమి పంపించారు అండ్ ఏమేమి అలో చేశారు కొరియర్లో అనేది నేను మీకు డీటెయిల్డ్గా ఈ ఫుల్ వీడియోలో చెప్తాను. అండ్ ఇప్పుడు టారిఫ్స్ వచ్చేసి ఇప్పుడు మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత డబ్బులు పే చేయాలి అనేది ఒకటి నడుస్తూ ఉంది. సరే, మరి అసలు మేము దీనికి పే చేసామా? ఈ ఈ ఆగస్ట్ ట్వంటీ ఫిఫ్త్ తర్వాతనే వేసిన కొరియర్ ఇది. మరి ఇప్పుడు మేము డబ్బులు పే చేసామా దీనికి, లేదంటే పే చేయలేదా? ఫుల్ వీడియోలో చూడండి. సో గాయస్, మనం ఇప్పుడు చిన్న ప్యాకేజ్తో స్టార్ట్ చేద్దాము. నేనైతే చాలా ఎక్సైటింగ్గా ఉన్నాను ఏమేమి ఉంది ప్యాకేజ్లో అని చెప్పి. So come on, we gonna open it. మా చిన్నోడు ఆల్రెడీ కట్ చేసేసాడు ప్యాకేజ్. ఓ టడా, India నుంచి ఏమొచ్చినాయి? పప్పలు వచ్చినాయి. ఓ my goodness, ఇవి తెలంగాణవి, వీటిని ఏమంటారో నాకు తెలియదు, మేమైతే చెక్కలు అంటాము, ఇవి మురుకులు అంటాము. అండ్ మా హస్బెండ్ ఏదో హెయిర్ కలరు అండ్ దేవుడిది ఏదో పంపించారు. అండ్ ఇవి కూడా చక్రాలు. మీరేమంటారు తెలంగాణలో ఏమంటారో నాకు తెలియదు, తెలిసిన వాళ్ళైతే కమెంట్ చేయండి. ఇవైతే మొత్తం టోటల్గా చకినాలే మొత్తం, ఇంక మీ మిగిలినవన్నీ చకినాలే. ఇంకా ఇది వచ్చేసి కోకోనట్ కట్టర్ అనమాట. ఇప్పుడు కోకోనట్ మనకి ఇట్లా పొడుచుకొని ఇట్లా కొట్టుకోవడానికి అవ్వదు కదా ఇక్కడ, సో అందుకని చెప్పి ఇక్కడ బొక్క పెట్టుకొని తీసుకునే కోకోనట్ కట్ కట్టరు. సో మీకు తెలియపోతే తెలుసుకోండి. సో ఈ ప్యాకేజ్లో అయితే ఓన్లీ ఫుడ్ ఐటమ్స్ ఉన్నాయి. దీంతో పాటుగా అడుగున ఇంకో స్వీట్ బాక్సెస్ కూడా ఉన్నాయి, నేను చూపిస్తాను మీకు. ఓకే గాయ్స్, ఇప్పుడు పెద్ద ప్యాకేజ్ ఓపెన్ చేస్తాం. టడా టడా టడా, బట్టలు బట్టలు బట్టలు. అసలు ఇండియా పోతే మనం బట్టలు లేకుండా ప్యాకేజ్ ఉండనే ఉండదు ఎవరికైనా సరే. సో ఇప్పుడు మా హస్బెండ్ ఎవరికి ఎక్కువ బట్టలు తీసుకున్నాడో చూడాల. సో ఎవరి మీద ప్రేమ ఎక్కువ ఉందో తెలిసిపోతుంది అనమాట. ఇవి మేబీ ఆయనకి కావచ్చు, లేదంటే మా పెద్దోడికి కావచ్చు బట్టలు. It's a kind of like Zudio అట, జూడియో జూడియో బ్రాండ్. అది మంచి బ్రాండ్ అని చెప్తున్నారంట, సో అక్కడ తీసుకున్నారు. అండ్ ఇవి సమ్ టీ షర్ట్స్,
పాజ్.
ఇవి కొన్ని టీ షర్ట్స్. ఇక మా చిన్నోనికి కొన్ని ప్యాంట్లు. ఇవి చిన్నోనికో పెద్దోనికో మనకు తెలియదు ప్యాంట్లు. ఇవి నిక్కర్లు. చిన్నోనికి నిక్కర్లే కావాలి. వాడు ఎందుకు వాడు వాడు ప్యాంటే అడగడు, వాడు అసలు వాడు నిక్కరే అడుగుతాడు ఎప్పుడు అడిగినా కానీ. ప్యాంట్ అంటే ఎక్కువ కాస్ట్ అవుతుంది అనుకుంటాడో ఏం పాడో. ఈ నిక్కర్లన్నీ మా చిన్నోనికే. వామ్మో, చిన్నోని మీద బాగా లవ్ ఉన్నట్టుంది మా ఆయనకు, అన్ని నిక్కర్లే పంపించిండు. ఈ అయ్యేటట్లేవు ప్యాంట్లు. మళ్ళీ లడ్డుగానికి చూసిరా ఎన్ని నిక్కర్లో, ఇంకా కింద పడ్డాయి ఇవి. చూసారా ఎన్ని నిక్కర్లో. వాడు రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు వేసుకుంటాడు ఇవన్నీ నాకు తెలిసి వాడు పీనాస్తనానికి.
రెండు సంవత్సరాలు ఆ లైఫ్ లాంగ్ వేసుకుంటాడు వాడు.
లైఫ్ లాంగ్ వేసుకున్నా ఆశ్చర్యపోని అవసరం లేదు, అన్ని గనం వేసుకుంటాడు వాడు. ఇవి చూడండి అన్ని ప్యాంట్లే. ఇవి కూడా ఇవి పండుగ అనుకుంటా మేబీ, ఇక వింటర్ వస్తుంది కదా, సో మొత్తం అందుకని ప్యాంట్లు తీసుకున్నారు. మగోళ్ళు వెళ్తే ప్యాంట్లు షర్ట్లు ఎన్ని తీసుకున్నా ఇవే ఉంటాయి. ఓకే, ఇవి ఒక ప్యాంట్లు నిక్కర్లు, అవి టీ షర్ట్స్. ధోతి, దీన్ని ఏమంటారు, రామ్రాజ్ కుర్తా అనుకుంటా ఇది. మంచిగా పట్టు పంచ, పట్టు లాల్చి, పట్టు కండవా కొనుక్కున్నారు మా వారు, చూసారా? Nice, this is a good shopping actually. Okay, కింద ఇంకా టీ షర్ట్లు వస్తూనే ఉన్నాయి, నావి మాత్రం కనపడట్లేదు. నాకేమన్నా తీసుకున్నారా పంపించారా అనేది తెలియదు. ఈ నిక్కర్లు ప్యాంట్లు షర్ట్లే వస్తున్నాయి, ఎక్కువ శాతం నిక్కర్లే వచ్చినాయి. అమ్మయ్య, ఫైనల్గా నా చీరలు కనబడ్డాయి. ఇప్పుడు నా చీరలు చూపిస్తా మీకు.
ఓకే, ఇప్పటి వరకు హాఫ్ బాక్స్ అన్ప్యాకింగ్ అయింది టూ మినిట్స్లో. చీరలు ఇక ఫస్ట్ లేయర్ అవడానికి ఒక ఫైవ్ టెన్ మినిట్స్ పట్టింది చూడు.
యా, చీరలు అంటే స్పెషల్ కదా ఫ్రెండ్స్, అందుకని చెప్పి హాఫ్ బాక్స్ ఏముంది, అన్ని నిక్కర్లు ప్యాంట్లే. వాటిని చూసినా చూడకపోయినా పెద్ద ఫరక్ పడదు. ఇవి చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో శారీస్. ఇప్పుడు చూపిస్తా చూడండి, ఇది మనకు కావాల్సింది అసలు. Tomato colour with green border, ఇది green colour with yellow border. ఇంకా చాలా ఉన్నాయి లోపల. వావ్, ఇది purple colour with red border. Red కూడా కాదు ఇది, ఇది కైండ్ ఆఫ్ టొమాటో బార్డర్ అనమాట. ఇంకా వీటి మీదకి బ్లౌజెస్ రాలేదు, అవి నెక్స్ట్ ప్యాకేజ్లో వస్తాయి అన్నమాట. ఇది వైట్, ఇది జస్ట్ రెగ్యులర్ వేర్ శారీ అన్నమాట. గ్రీన్ కలర్ టోటల్, ఇది చిలక పచ్చ కలర్ అంటారు దీన్ని. సో ఇది గ్రీన్, దీన్ని ఏం వర్క్ అంటారు, కలంకారీ. మర్చిపోయినా దీనికి వర్క్ పేరు మర్చిపోయి చచ్చిన. ఇది ఒక శారీ, ఇది ఒక pink and blue border sari. టడ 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 ఇవన్నీ డైలీ వేర్కి, ఎక్కడికన్నా చిన్న చిన్న ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు కట్టుకోవడానికి తీసుకున్నాను. అండ్ ఇది ఒక sari, dark blue with orange colour border. ఈ చీరల గురించి పెద్ద స్టోరీనే ఉంది, నేను రీల్స్లో పెడతాను చూడండి. ఇవి అసలు ఏమనుకొని కొన్నానో, ఇవి ఏమైనాయో చివరాఖరికి చూడాలి, మీరు తెలుసుకోవాలి, అందరు తెలుసుకోవాలి ఖచ్చితంగా. ఇది ఒక శారీ కలర్, ఇది ఓల్డ్ ఫ్యాషన్, ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయి ఇది.
అదంటే ఓల్డ్ ఫ్యాషన్ ట్రెండింగ్లో ఉన్నాయా?
Yeah, old
You know, you just said two different words in one sentence, right?
no old fashion, ఇవి ఇంతకుముందు వాడేవి ఇవి.
Oh no, that they look like from the eighteen hundreds.
Now they these are in trending.
They're in trending now?
Yeah, checks ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయి ఫుల్గా. అండ్ ఇది light pink with green colour border. ఇది యాక్చువల్లీ పర్పుల్ అండ్ బ్లూ. ఇది గోల్డ్ విత్ పింక్. దీన్ని ఏమంటారు, ఇది కూడా పర్పుల్ విత్ బ్రౌన్ బార్డర్. ఇది వచ్చేసి maroon with dark brown border. No, ఇది బ్రౌన్, ఇది డార్క్ బ్రౌన్. ఇది నాకు చాలా బాగా నచ్చింది, కట్టుకుంటే బాగుంటుంది శారీ, పెద్ద అంచుతో వచ్చింది. ఇది జస్ట్ నేను ఒక్కటి అనుకొని ఆన్లైన్లో ఆర్డర్ చేస్తే ఇది ఇలా వచ్చింది, ఇక తప్పదు కదా అని తీసుకున్నాను. బట్ రెగ్యులర్ వేర్కి ఓకే. ఇది నైట్ పార్టీ వేరు, ఒకసారి తీసుకున్న నైట్ పార్టీ వేర్. ఇవి రెండు నేను ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేసుకున్నా, చూడ్డానికి బాగున్నాయని. ఓపెన్ చేస్తే ఎలా ఉంటాయో తర్వాత చూపిస్తా. ఈ బ్లౌజ్ వచ్చేసి ఇది కూడా నేను ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేశాను, జస్ట్ ఫ్లెక్సిబుల్ బ్లౌజ్. ఇది కూడా నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. ఎవరింటికో వెళ్తే మా ఆయన గిఫ్ట్ ఇచ్చినట్టున్నారు, రిటర్న్ గిఫ్ట్ పట్టుకున్నాడు, పప్పు పెట్టేశాడు అది కూడా. ఫైనల్గా స్లైడ్స్, ఆ కాలుకోటి ఈ కాలుకోటి.
ఇవి వచ్చేసి గిఫ్ట్స్ అన్నమాట, ఎవరికన్నా ఇవ్వడానికి హార్ట్ షేప్ గిఫ్ట్స్. కాకపోతే ఈ అట్టపెట్టలు వచ్చినాయి కానీ గిఫ్ట్స్ ఇంకా రాలేదు. మేబీ మా వారితో పాటు వస్తాయేమో, అప్పుడు మళ్ళీ ఇంకొక వీడియో చేసి మీకు ఆ దానిలో ఏమేమి వచ్చినాయో ఇందులో మిస్ అయినాయి చూపిస్తా మొత్తం. సో ఇవి heart shaped mirror, lighting mirror అనమాట. ఇండియాలో దొరుకుతాయి, మేబీ ఇండియాలో ఉన్న వాళ్ళకి తెలుస్తాయి. సో గిఫ్ట్ ఇవ్వడానికి తీసుకున్నాడు. ఇప్పుడు అడుగున ఒక స్పెషల్ ఐటమ్ పంపించాడు, అది మీ అందరికీ చూపిస్తా, అందరికీ నోరూరిపోతుంది. సో ఇంకా అడుక్కొచ్చేసాం మనం. అడుగున ఒక స్పెషాలిటీ ఐటమ్ ఉంది, the special నోరిరించే స్పెషల్ స్పెషల్ ఐటమ్ ఉంది కింద. కొన్ని ఓపెన్ బాక్సెస్ ఉన్నాయి, కొన్ని ఏమో ప్యాక్ బాక్సెస్ ఉన్నాయి. అన్ని స్వీట్స్ అండి, స్వీట్స్. టడాయ్
Oh wait, those three.
చూపిస్తా ఏమేమి పంపించారు స్వీట్స్. అండ్ కొరియర్లో తెలవాలి కదా ఏమేమి వస్తున్నాయి అని చెప్పి. అండ్ ఇవి వచ్చేసి డ్రై ఫ్రూట్ చెక్క అనమాట,
Dry fruit చక్కెర. అదో special.
dry fruit squares. Yeah dry fruit laddu బదులు ఇది డ్రై ఫ్రూట్ స్క్వేర్. ఇది రండి రండి స్వీట్స్ ఓపెన్ చేద్దాం రండి. లాస్ట్ ఇయర్ రండి రండి అందరూ రెడీ?
Can I cut them?
Yeah ఒక ఇంకోటి తీసుకొని కట్ చేయి.
Not too easy to open.
మాకు ఇక్కడ డిస్ట్రిబ్యూట్ చేయడానికి ఇక్కడ డిస్ట్రిబ్యూట్ చేయడానికి చాలా ఉన్నారు. సో ఫైనల్గా ఇవన్నమాట. ఈ పర్టికులర్ ప్యాకేజ్ వచ్చేసి ఫిఫ్టీ త్రీ కేజెస్, ఎటువంటి ఎక్స్ట్రా Tarrif మాకు పడలేదు. నెక్స్ట్ ఇంకో కొరియర్ రాబోతుంది, దాంట్లో ఏమేమి ఐటమ్స్ ఉన్నాయి, ఇంకా Tarrif కట్టామా లేదా అనేది నెక్స్ట్ వీడియోలో చూసేద్దాం. See you in the next video.